Hello friends, welcome to the Competitor Content ఛానల్కి. ఈరోజు మనం AP TET 3rd October అంటే ఈరోజు మార్నింగ్ షిఫ్ట్లో జరిగిన క్వశ్చన్స్ చూసుకుందామండి. ఏమేమని వచ్చాయి అనేది ఒకసారి చూసుకుందాం. ఇక్కడ మనకి CD stands for అని ఇచ్చాడు. ఐసీటీలోంచి CD యొక్క ఫుల్ ఫామ్ అని ఇచ్చాడు. ఇక్కడ కాంపాక్ట్ డిస్క్ అండి. నెక్స్ట్ ECCE stands for అని ఇచ్చాడు. సో అబ్రివేషన్స్ కూడా మనము ఫుల్ ఫామ్స్ చూసుకోవాలి. ఇప్పుడు అది వచ్చేసరికి ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్ అండి. లేకపోతే మనకి అబ్రివేషన్ అయినా ఇస్తాడు, లేదు అంటే మనం ఎప్పుడు ఫౌండ్ చేశారనే ఇయర్ అడగొచ్చు. Then next వచ్చేసరికి మనకి ప్రవర్తన పదాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? జాన్ బి వాట్సన్ అండి. సో మనకి ఇప్పుడు సిద్ధాంతాలను ఇచ్చి వాళ్ళ నేమ్స్ లేకపోతే ఒక్కొక్క దశలు ఇచ్చేసి ఆ దశల్లో యొక్క కాన్ఫ్లిక్ట్స్ అయ్యని అడగడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం పియాజే అండి. నైతిక వికాస సిద్ధాంతం వచ్చేసరికి కోల్బర్గ్. నెక్స్ట్ భాషా వికాస సిద్ధాంతం వచ్చేసరికి నోమ్ చోమ్స్కీ. ఆత్మభావన లేదా స్వీయ సిద్ధాంతం వచ్చేసరికి కార్ల్ రోజర్స్. అండ్ మనోసాంఘిక సిద్ధాంతం మనకి ఎరిక్ ఎరిక్సన్ అండి. అండ్ ఎరిక్ ఎరిక్సన్ గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. సో RTE 2009 ప్రకారం సెక్షన్ల సంఖ్య ఎంత అంటే మొత్తం సెక్షన్ల సంఖ్య వచ్చేసరికి 38 ఉంటాయండి. ఒకసారి మీరు RTA, NPA education ఇట్లాంటివి కూడా చూసుకోవాలి తరోగా. నెక్స్ట్ అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం. బాలల హక్కుల దినోత్సవం అడిగారండి, బాలల దినోత్సవం కాదు. సో అది వచ్చేసరికి నవంబర్ 20 వస్తుంది మనకి. Then next వచ్చేసరికి NEP 2020 విద్యా స్థాయి ఎంత? సో అది వచ్చేసరికి మనకి 5+3+3+4 అండి. Then next మానసిక చలనాత్మక రంగానికి చెందినది ఏమిటి అంటే అక్కడ ఆప్షన్స్ ఇస్తారు కదండి, ఆప్షన్లో ఉన్న దాని ప్రకారం మనం రాయాలి. అండ్ దాంట్లో వచ్చేసరికి మనకి అనుకరణ, హస్తాల గమనం, నెక్స్ట్ సునిశితత్వం, నెక్స్ట్ సమన్వయం అండ్ సహజీకరణం, స్వాభావీకరణం. ఇవి వచ్చేసరికి మనకి మానసిక చలనాత్మక రంగానికి చెందినవి ఇవన్నీ అండి. సో వీటిల్లో మనకి ఆప్షన్స్లో ఏది ఇచ్చి ఉంటే అది మనం పెట్టేయచ్చు. అండ్ మానసిక చలనాత్మక రంగమే కాకుండా జ్ఞానాత్మక, ఒక్క నిమిషం, ఇక్కడ మనకి జ్ఞానాత్మక రంగం మరియు భావావేశ రంగం కూడా ఉంది. వీటిని కూడా ఒకసారి మనం చూసుకోవాలి త్వరగా. ఆ తర్వాత నెక్స్ట్ NCF 2005 ప్రకారం బోధనా ఉద్దేశ్యం అండ్ అక్కడ ఇచ్చిన ఆప్షన్ ప్రకారం అది వచ్చేసి జ్ఞాన నిర్మాణం అండి. అండ్ వీటిల్లో ఇచ్చినవి కూడా మనం ఒకసారి చూసుకోవాలి. అండ్ ప్రయోగాలు చేయడం ద్వారా గుర్తించుకోవడంని ఏ స్మృతి అంటారు అంటే మనం ఎక్స్పెరిమెంట్స్ చేయడం వల్ల మనము ఎట్లా మెమరీ అనేది స్టోరేజ్ అవుతుందో అది వచ్చేసరికి మనకి క్రియాత్మక స్మృతి అండి. ఏ స్మృతి అంటే క్రియాత్మక స్మృతి.
ఒకసారి ఇక్కడ నేను నిర్వచనాలు కూడా కొన్ని ఇచ్చానండి, ఇంపార్టెంట్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరెవరు ఏ ఏ నిర్వచనాలు ఇచ్చారనేది. ఇవి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మీకు, ఇంపార్టెంట్ కాబట్టి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్స్ చూసుకుందాం.
సో మనకి ఇక్కడ అత్యంత హానికరమైన కంప్యూటర్ వైరస్ అని అడిగాడు, రాయడం మర్చిపోయా. అది వచ్చేసరికి my డూమ్ అండి. ఇది 2024లో చాలా నష్టం కలిగించింది. సో అంటే ఇప్పుడు మనకి ఎలా అడుగుతున్నారు అంటే కాస్త కరెంట్గా కూడా రిలేట్ చేసుకొని అడుగుతున్నారు. ఇది వచ్చేసరికి మనకి ICT. Then next Erik Erikson దశల్లో అంటే పాఠశాల దశలో ఉండే మనోవిజ్ఞాన క్లిష్ట పరిస్థితి ఏమిటి అంటే కాన్ఫ్లిక్ట్ అడిగారు. అది వచ్చేసరికి శ్రమించడం వెస్ నూన్యత అన్నమాట. సో ఇవరకు మనకి సైకాలజీలో వచ్చిన బిట్స్. సో then next నేను ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కూడా తర్వాత వీడియో చేస్తానండి. సో మా ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే అండ్ నెక్స్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, like and share. Thank you for watching.